శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మరికొద్ది గంటల్లో మకర రాశి జాతకులు మీ జీవితంలో భారీ మార్పులు సంభవించబోతున్నాయి. మీ ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడు. అన్ని పనులు వదిలిపెట్టండి, త్వరగా ఈ వీడియో చూడండి. మకర రాశి జాతకుల యొక్క గోచర రీత్యా ఈ యొక్క ఫలితాలు కలగబోతున్నాయి. ఇదే నిజము. మీరు వింటే వణికిపోతారు. ఈ రాశి వారి ఇంట్లో ఈ యొక్క దేవత తిరుగుతూ ఉంది, కానీ మీరు మాత్రం ఆ దేవుణ్ణి గుర్తించడం లేదు. అయితే మరికొద్ది గంటల్లో 5 అతిపెద్ద గుడ్ న్యూస్లు అనేవి వినబోతున్నారు. మీ జీవితంలో ఊహించని మార్పు జరగబోతుంది. కాబట్టి తక్షణమే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎటువంటి పని ఉన్నా పక్కన పెట్టేసి ఆపేసి వీడియో చూడండి. ఆ దేవత ఎవరు, మీ నుంచి ఏం కోరుకుంటుంది, మీకు వచ్చే 5 అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటో ఆ విషయాల గురించి ఈ వీడియోలో చర్చిద్దాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టుగా ఉంటుంది. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి వచ్చేద్దాం. మన పూర్వీకులు చాలా వరకు కూడాను ప్రతి ఒక్కరికి కులదైవం ఉంటారండి. ఇది మన పూర్వీకుల సంబంధం, మన జన్మతోనే లభించే దైవ సంబంధం. మేము ఎక్కడ ఉన్నా, ఎంత ఉన్నత స్థితికి ఎదిగినా కులదైవం అనేది మన జీవితంలో శాశ్వతంగా నిండిపోయే ఉంటుంది. ఒక ఆధ్యాత్మిక శక్తి మన పూర్వీకుల అనుభవాలతో, భక్తితో, పరమార్థంలో కాలాల తరబడి ఆ దేవతను ఆరాధించేవారు. వారు చేసిన పూజలు, హోమాలు, నైవేద్యాలు అన్నీ కూడా ఆ దేవత దగ్గర మన ఇంటి పేరు మీద, మన వంశం మీద కొన్ని దైవిక ఆశీర్వాదాల రూపంలో నిలిచిపోతాయి. ఆ దేవతను మనం మరచిపోతే ఆ తల్లి దీవెనలు మన జీవితానికి చేరే మార్గం మూసుకుంటుంది. అప్పుడే మన జీవితంలో వికారాలు, ఆటంకాలు, అనుకోని కష్టాలు, ఆర్థిక, శారీరక, మానసిక సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా మాత్రమే కాదు, ఆకర్షించే తత్వం ఉంటుంది. అందరి కష్టాలు పంచుకుంటారు. వీరితో అందరూ కష్టాలు చెప్పుకోగలుగుతారు. ప్రతి విషయాన్ని మకర రాశి వారు చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో మీరు ఇతరుల విషయాలు మనసులో ఉన్నది బయట పెట్టరు, గోప్యంగానే ఉంచుతారు. వీరు విలక్షణ పద్ధతులు అన్నింటా అవలంబిస్తారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం కష్టం. ఇతరులు చెప్పే విషయాల్లో నిజ నిజాలు తేలికగా గ్రహిస్తారు. సిద్ధాంతాలు వీరికి రోజుకి ఒకసారికి మార్చుకునే తత్వం ఉండదు. ఎప్పుడూ ఒకే విధంగా ఉంటారు. జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు. వీరికి మంచితనం, పట్టుదల అధికము. కానీ చాలా కోపం ఉంటుంది. ముక్కంటి కోపంతో సమానంగా చెప్పొచ్చు. అనేక మందికి అందులకే వీరు శత్రువు అవుతున్నారు. కానీ వీరికి కోపం వచ్చినా ఎక్కువసేపు ఉండదు. ఈ రాశి వారి ఇంట్లో ఎప్పటినుంచో ఈ దేవత అనుగ్రహం ఉన్నది. కానీ మీరు ఆమెను గుర్తించడం లేదు. ఒకవేళ గమనించుకుంటే 5 సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏమైతే ఉన్నాయో అవి త్రుటిలో తప్పి ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదు, కేవలం ఆ దేవత అనుగ్రహంతోనే మీకు ఈ కరుణ కలిగింది. ఎందుకంటే ఆ దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతుంటుంది కాబట్టి. మీరు చాలాసార్లు చూసి ఉంటారు. కొన్ని పనులు అసలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలో త్రుటిలో తప్పించుకుంటారు. ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతుంటారు. ఇవన్నీ ఏమిటంటే ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ సంరక్షిస్తుందని అర్థము. అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతని ఏ విధంగా గుర్తించగలరు, ఇవి అన్నీ కూడా ఒక్కొక్కటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎప్పుడూ కూడా ప్రతి ఒక్క మనిషికి ఒక కులదైవం ఉంటుందని చెప్పాం కదండి. కానీ ఈ రోజుల్లో ఎవ్వరికీ వాళ్ళ కులదైవం గురించి ఏ మాత్రము ఐడియా కూడా ఉండడం లేదు. ఇంట్లో పెద్దలను ఒకసారి అడగండి, బామ్మగారైనా తాతగారైనా కులదైవం పేరు చెబుతారు. మీ ఊరిలోని పాత గుడులు చూడండి, అక్కడ ఎవరిని ప్రధానంగా పూజిస్తారు వారు మీ కులదైవం కావచ్చు. గోత్రం ఆధారంగా తెలుసుకోవచ్చు. కొన్ని గోత్రాలకు ప్రత్యేకమైన కులదైవాలు కూడా ఉంటారు. మరి ముఖ్యంగా నమ్మకంగా నిజమైన భక్తితో ఆ దేవతను తెలుసుకోండి. ఎప్పుడైతే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకి చాలా చక్కగా మన ఊరిలో ఎక్కడైతే మనం ఉండేవాళ్ళమో అక్కడ కులదైవానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉండేది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీ లైఫ్లో బ్రతుకుతున్నారు. అలాగే వాళ్ళు ఏ మాత్రం కూడా ఇటువంటివన్నీ పట్టించుకోవడం లేదు. ఇవన్నీ ఎప్పుడూ కూడా మీరు మంచిగా ఆరాధించుకోవాలి. ఇప్పటి వరకు అయితే ఈ రాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోవడం జరిగింది.
ఈ రాశి చక్రంలోని 12 రాసుల్లో చూస్తే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ మకర రాశి వారు అని చెప్పొచ్చు. ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినట్లుగా ఏ రాశి వారు నష్టపోలేదు మనం గమనించవచ్చు. దీనికి కారణం కులదైవాన్ని మరచిపోవడం. చాలా రకాలైన ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతాయండి. మనకి ఆ కారణం తెలియక సతమతం అవుతుంటాము. ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని మనం ఆలోచనలో పడిపోతుంటాము. పెద్దవారిని అడిగి ఒక్కసారి తెలుసుకోండి కులదైవం ఎవరు అని. కుదిరితే వాళ్ళ విగ్రహాన్ని లేదంటే ఒక పటాన్ని అయినా తెచ్చుకోండి. అలా కూడా కుదరదు అనుకుంటే ఖచ్చితంగా కులదైవం పేరు ఏమిటి, ఎవరు అనేది తెలుసుకుని నిత్యం ఆమెను స్మరించుకుంటూ ఉండండి. లేదంటే ఆ దేవతను, మీ కులదైవాన్ని పూజించుకుంటూ ఆరాధించుకుంటూ నిత్యము పూజించుకోవాలి. ఇలా చేస్తే ఆ దేవత కటాక్షం మరింత పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయాల్సిన మరొక పని ఖచ్చితంగా కులదైవం గురించి తెలుసుకుని ఒక మంచి రోజు చూసుకుని పెద్దవాళ్లతో మాట్లాడుకుని కులదైవాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. మీరు ఎంత పెద్ద సిటీస్లో ఉన్నా దైవం ముందు అవేమీ పనికి రావండి. ఏది కూడా దైవం అనుగ్రహం లేనిదే పొందలేము. కాబట్టి ఖచ్చితంగా దైవానికి సంబంధించిన ఎటువంటి పని అయినా సరే గెలిచి చేయడం అస్సలు మంచిది కాదు. కాబట్టి మీ కులదైవం గురించి పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. కులదైవాన్ని ఏ విధంగా వాళ్ళని ఆరాధించుకోవాలి, ఏ విధంగా పూజించుకోవాలో తెలుసుకుని ఖచ్చితంగా ఇంట్లో స్థాపించుకోండి. వీలైతే మీ కులదైవం పేరుని కింద కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీరు మొదటగా చేయాల్సిన పని ఏమిటంటే, ఏదైతే ఎక్కువ శాతంగా పక్క వాళ్ళని నమ్మేస్తూ ఉంటారో ఆ పని వెంటనే తక్షణమే ఇప్పటి నుంచి మానుకోండి. ఎప్పుడు కూడా పక్క వాళ్లను గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క విషయం అందరికీ తెరిచిన పుస్తకంలాగా ఉంచేస్తూ ఉంటారు. ఇలా అస్సలు చేయకూడదు. ఎప్పుడు చూసినా మీరు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. ఒక పని ఎంతో శ్రద్ధగా చేసినా, ఎప్పుడు ఏ పని చేయాలి అనుకున్నా ఎవరికీ చెప్పకుండా శ్రద్ధగా కష్టపడి చేయండి. అందరికీ చెప్పి శ్రద్ధగా చేసిన లాభం ఉండదు. మీ మీద నమ్మకం పెట్టుకుని ఆ తర్వాత దైవాన్ని నమ్ముకోండి. మీ పని మీరు చేసుకోండి. అయిపోయాక పక్కవారికి చెప్పండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా పని అనేది పూర్తి అవుతుంది. ఈ రాశివారు ఎంతో ఖచ్చితంగా పని చేస్తారు, టాలెంట్గా ఉంటారు. పక్క నుంచి కానీ వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ తీసుకోరు. సపోర్టు దొరకదు. కావున ఒకవేళ కాస్త సపోర్టు దొరికితే నిచ్చెనలాగా వేసుకుని ఆ అవకాశాన్ని అందుకుంటారు. కానీ ఆ సపోర్ట్ లేకపోవడం వల్లే ఎక్కువ శాతంగా ఫీల్ అవుతున్నారు. ఇక మీదట మీరు ఏమిటంటే బాధపడవద్దు. గ్రహాలు ఇప్పుడు చాలా అనుకూలత కనిపిస్తుంది. పడిన కష్టానికి తగ్గట్లు ప్రతిఫలితం అతి త్వరలో దొరకబోతుంది. మంచి గుణం, మంచి పనులు ఫలితమే మంచి జరుగుతుంది.
ఏమైతే మంచిగా చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ లాగా వచ్చేస్తున్నాయి. ఆ 5 శుభవార్తలు ఏమిటో తెలుసా? ఆత్మస్థైర్యంతో వీరు కూడినవారు. వీరి హృదయం లోతుగా ఉంటుంది. హృదయాల్లో తిరుగుతున్న సందేహాలకు సమాధానాలు లభించబోతున్నాయి. గత 2-3 నెలలుగా ఎదురవుతున్న సమస్యలు ఒక్కొక్కటిగా వీడిపోతూ జీవితంలో కొత్త వెలుతురు చూసే అవకాశం ఉంది. ఈ మాసం మీరు ఆత్మవిశ్వాసంతో ప్రారంభిస్తారు. అలాగే శని, బుధ గ్రహాల అనుకూలత వల్ల కొన్ని విషయాల్లో ఆలస్యం జరిగినా చివరికి విజయం మీదే అవుతుంది. మరికొద్ది గంటల్లో అనేక దిశల నుంచి ఈ రాశి వారికి శుభవార్తలు వచ్చి ఆశ్చర్యాన్ని కలిగించబోతున్నాయి. శుభవార్త ఒకటి, ఉద్యోగ రంగంలో ఆశ్చర్యకర విజయము. చాలా కాలంగా నిరీక్షణలో ఉన్న ఉద్యోగ ఆఫర్ వస్తుంది. అనుకున్న ఆఫీస్ నుండి కాల్ వస్తుంది. చాలా మంది ఈ మాసంలో ఇంటర్వ్యూలు అయిన వారు ఈ రోజున ప్రతిఫలితం పొందుకోబోతున్నారు. ఉద్యోగం మినహా పదోన్నతులు మీకు కోరుకున్న వారికి రాబోతున్నాయి. ఉన్నత స్థాయి అవకాశాలు వస్తాయి. ప్రాజెక్ట్ లీడ్ చేసే స్థాయికి మరికొద్ది గంటల్లో వెళ్లబోతున్నారు. మీ పనితనం, మీ యొక్క రాయల్టీ చూసిన పెద్దలు మీ పైన ప్రత్యేక దృష్టి పెడతారు. కొత్త ఉద్యోగం వల్ల కుటుంబానికి ఆర్థికంగా ఉపశమనం అవుతుంది. ఓ మంచి మేనేజర్ చేతిలో శిక్షణ లభిస్తుంది. ఇది ఈ రాశి వారికి మరికొద్ది గంటల్లో తొలి శుభవార్త. ఇక రెండవది, ప్రేమలో ముందడుగు వేస్తారు. సంబంధాలు ముందుకు వస్తాయి. ప్రేమ సంబంధం గందరగోళంగా ఉన్న క్లారిటీ వస్తుంది. ప్రేమలో ఉన్నవారు ఒక నిర్ణయానికి వస్తారు. మనసు చెప్పలేకపోయినా వారు ధైర్యంగా తమ భావాలు వ్యక్తం చేస్తారు. చాలా కాలంగా ప్రేమలో ఉన్న జంటలు తల్లిదండ్రులకు పరిచయం చేసి పెళ్లి విషయాన్ని చర్చించబోతున్నారు. కొంతమంది పెళ్లి నిశ్చితార్థానికి సుఖ సమయం అవుతుంది. మానసిక ప్రశాంతత ఇస్తుంది. పెళ్లైన వారికి భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. సంతానం కోసం చూస్తున్న వారికి కూడా శుభవార్త వస్తుంది. అయితే వీరి జీవితంలో మూడవ శుభవార్త ఏమిటంటే ఆరోగ్యం పట్ల చైతన్యం, శరీర సిద్ధి ప్రారంభమవుతుంది. ఈ మధ్యకాలంలో ఎదుర్కొన్న అనారోగ్య సమస్యలు కొంత దిగజారున అనుభూతిని కలిగించాయి. అయితే వ్యాయామం, ఆహార నియమాలు పాటించడం రీత్యా ఈ యొక్క సమస్యలు తగ్గి, ఒత్తిడి తగ్గి మానసిక స్థైర్యం పెరుగుతుంది. కొన్ని పాత వ్యాధుల నుంచి ఉపశమనం లభించవచ్చు. స్త్రీలు తమ హార్మోనల్ సమస్యలు తగ్గుతున్నట్లు అనుభూతి చెందుతారు. శరీరంలో అలసట తగ్గిపోతుంది. ముఖం పౌర్ణమి చంద్రునిలా వెలగడం మరికొద్ది గంటల్లో మీరు చూసి షాక్ అయిపోతారు. ఇది ఒక భగవంతుని దివ్య ఆశీర్వాదంగా చెప్పొచ్చు.
ఇక నాలుగవ శుభవార్తగా చూసినట్లయితే ఆర్థిక లాభాలు, గతంలో పెట్టిన ఫలితాలు అన్నీ కూడాను మీకు కలగబోతున్నాయి. పెట్టుబడులు లేదా ఉపాధి మార్గంగా మొదలు పెట్టిన పనుల నుంచి ఇప్పుడు మంచి ఆదాయం మొదలవుతుంది. కొన్ని అప్పుల బాధలు తగ్గుతాయి. ఫ్రీలాన్స్ పనులు చేసేవారికి అధిక ఇన్కమ్ వస్తుంది. కొంతమంది రియల్ ఎస్టేట్ లేదా కమిషన్ బేస్డ్ ఉద్యోగాల్లో ఉన్నవారు భారీ లాభాలు గణిస్తారు. వ్యవసాయం చేసేవారికి లేదా పశు పోషణతో జీవించే వారికి పంటల నుంచి మంచి ధర వస్తుంది. కొంతమంది వృద్ధికి మార్గం చేసే కొత్త వ్యాపార ఆలోచనలు మొదలు పెట్టే అవకాశం ఉంది. ఈ విధంగా ఐదవ శుభవార్త ఏమిటంటే ధనయోగము. భక్తి మార్గంలో చైతన్యం, కులదైవ దర్శనం వల్ల అద్భుత ఫలాలు పొందుకోబోతున్నారు. ఆధ్యాత్మికత పట్ల మనసు ఆకర్షితమవుతుంది. వీరి యొక్క మనసు దేవత వైపు ఆకర్షితమవుతుంది. కొంతకాలంగా లేని పూజలు తిరిగి ఇంట్లో మొదలవుతాయి. కులదైవ దర్శనం చేయాలనే తపన నెరవేరుతుంది. ఆ దర్శనం తర్వాత ఏదో ఒక విషయంలో అద్భుతం జరుగుతుంది. కొంతమందికి ఇంట్లో గుడి నిర్మాణం కూడా జరగవచ్చును, లేదా ఈ యొక్క దీక్షలు కూడా అవలంబించవచ్చు. అయితే ధార్మిక మార్గం మీకు సుగమాన్ని, అద్భుతాలు చూపిస్తుంది. భయాన్ని పోగొట్టే ఔషధంలా పనిచేస్తుంది. జీవితంలో అత్యంత పవిత్రమైన ఐదవ శుభవార్తలు. జీవితంలో మీరు ఎంతో కోరుకుంటున్న 5 ప్రత్యేక శుభవార్తలు ఈ రోజున మీరు ఏమిటంటే మరికొద్ది గంటల్లో పొందుకోబోతున్నారు. సో ఫ్రెండ్స్, చూశారుగా, కులదైవాన్ని నిత్యము స్మరించండి, అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.